హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు 20 సంవత్సరాల పిల్లకాయల కానించి 60 సంవత్సరాల పెద్దోళ్ళ వరకు హార్ట్ అటాక్ వస్తా ఉన్నది. హార్ట్ అటాక్ వల్ల ఆల్రెడీ నేను చిట్కా పెట్టాను, ఇప్పుడు కూడా చెబుతున్నాను, ప్లీజ్ పాటించండి, రిజల్ట్స్ బాగుంటుంది. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి. దీనివల్ల చూడండి, రెండు తమలపాకులు తీసుకోండి. రెండు తమలపాకులు, రెండు తెల్లగడ్డ పాయలు వలిచినాటివి పెట్టుకోండి. 1 ఇంచ్ అల్లం ముక్క పెట్టుకోండి. తేనె 2 స్పూన్లు. ఈ నాలుగు ఐటమ్స్, తమలపాకు, రెండు తెల్లగడ్డ పాయలు, 1 ఇంచ్ అల్లం, 2 స్పూన్లు తేనె, ఇది కలుపుకొనేసి బీడాలాగా మర్తేసి పరగడుపున తెల్లారితో ఈ విధంగా తినండి. 15 రోజులకు ఒకసారి తినండి. ఒక 6 నెలలు మర్చిపోకుండా ఇది పాటించండి. మీరు చచ్చే వరకు మీకు చావు హార్ట్ అటాక్తో మాత్రం రాదు. ఇది గ్యారంటీ, ఇది పక్కా, ఇది కాన్ఫిడెంట్. ఇది పాటించండి, హార్ట్ అటాక్ మన దరికే రాదు. మన బ్లడ్ సర్క్యులేషన్ దీనివల్ల బాగుంటుంది కాబట్టి ఇది తినండి. మన బ్లడ్లో ఏదైనా కొలెస్ట్రాల్ ఉన్నా కానీ, షుగర్ ఇవి ఉన్నా కూడా, మనకు హార్ట్ అటాక్ మెయిన్గా వచ్చేది హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ చిన్నగా పోతేనే మనకు హార్ట్ అటాక్ వస్తుంది. మన ఈ బీడా కానీ తింటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, మనకు హార్ట్ అటాక్ రాదంటే రాదు. హార్ట్ అటాక్ వల్ల మనకు చావే రాదు.